హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. ఈరోజు అయితే నేను ఒక మంచి టిప్పు మీకు చూపించబోతున్నానండి. ఏంటి ఇలా పెరుగు డబ్బాలు చూపిస్తుంది ఏంటని అనుకుంటున్నారా? ఈ పెరుగు డబ్బాలతో ఒక మంచి టిప్ తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు చూద్దాం. ఈ కార్తీక మాసంలో బయట గుమ్మం దగ్గర దీపం పెట్టుకుంటాం కదండి, అది కొండెక్కకుండా ఈ పెరుగు డబ్బాలు అనేది చాప చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు ముందుగా క్యాండిల్ వెలిగించుకొని చాకు బాగా వేడి చేసుకొని ఇలా డబ్బాలు మధ్యకి సమానంగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుంటే, వేడి చేసుకుని కట్ చేసుకుంటే ఫ్రీగా తెగిపోతాయండి. మామూలుగా అయితే తెగవు. ఇలా కట్ చేసుకొని చూసారు కదా, వేడి చేసుకుంటే చాకు ఇలా ఈజీ కట్ అయిపోయింది. ఇప్పుడు దీని కాడను కూడా తీసేద్దాం. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అలాగే రెండో డబ్బా కూడా సేమ్ అలాగే మళ్ళీ చాకుని వేడి చేసుకొని ఇలా కట్ చేసుకుందాం. చాకు వేడిగా ఉంటే ఫ్రీగా కట్ అవుతుందండి, లేకపోతే చేతులు కట్ అయిపోతాయి. జాగ్రత్తగా చూసుకొని కట్ చేసుకోండి. అంతేనండి, ఫ్రీగా కట్ అయిపోయింది కదా. ఇప్పుడు దానికి ఉన్న కాడను కూడా తీసేసుకుందాం. రెండు డబ్బాలు ఇలా రెడీ చేసి పెట్టేసుకుని ఇప్పుడు దీపం దగ్గర ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇంతేనండి, కొంచెం ముందుకి జరుపుకొని దీపం ఆనించుకొని పెట్టుకుంటే కాలిపోకుండా ఉంటాయి. చూసారు కదా, గాలికి కొండెక్కకుండా దీపం ఎంత బాగా వెలుగుతుందో. అలాగే రెండో వైపు కూడా ఇలాగే పెట్టేసుకుందాం. ఇంతేనండి, ఇలా ఈ డబ్బాలు పాడేసే బదులు ఇలా చిన్న టిప్ కింద ఇలా ఉపయోగించుకుంటే బాగుంటుంది. నా టిప్ కనుక నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.